చిన్ని సీరియల్తో ఒకటిగా మన ముందుకు వచ్చి ఇప్పుడు ఒకటైపోతూ హల్దీ వేడుకలతో అందరికీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసిన నిఖిల్ కావ్య జంట. ఇక అందరికీ తెలిసిన విషయమే, ప్రస్తుత కాలంలో హైదరాబాద్లో చిన్ని సీరియల్ షూటింగ్ ద్వారా బిజీగా ఉన్నారు నిఖిల్ కావ్య జంట. అయితే ఇప్పుడు హఠాత్తుగా హల్దీ ఫొటోస్తో అందరినీ సర్ప్రైజ్ చేస్తూ వచ్చేసింది ఈ జంట. ఇక వీరిద్దరూ బ్రేకప్ కాస్త సమాప్తం చేస్తూ ఇంకా ఆ గొడవలన్నిటికీ ఫుల్ స్టాప్ పెడుతూ చిన్ని సీరియల్తో కావ్యనైతే ఇంప్రెస్ చేసుకుంటూ వచ్చేసాడు నిఖిల్. ఇక కావ్య సైతం అమ్మకి ఇష్టమైన వ్యక్తినే పెళ్లాడతా, అమ్మకి నిఖిల్ అంటే చాలా ఇష్టం అంటూ పలు బ్రాడ్కాస్ట్లో తెలియజేసుకుంటూ వచ్చేసింది. అలా నిఖిల్ కావ్యలకి ఒకటి చేస్తూ కనిపించేసింది కావ్య మదర్. అలా ఇప్పుడు కావ్య నిఖిల్కి సంబంధించిన హల్దీ ఫొటోస్ వైరల్గా మారడమే కాదు, వీరిద్దరూ కలిసి హైదరాబాద్లో ఉన్న రిసార్ట్లో ఎంతో గ్రాండ్గా హల్దీ వేడుకలు జరుపుకున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ సైతం బయటికి రావడం జరిగాయి. ఎంతో బ్యూటిఫుల్గా ఉన్న ఈ జంట మళ్ళీ ఒకటవడానికి కారణం చిన్ని సీరియల్ అని చెప్పుకోవచ్చు. ఇక వన్ ఆఫ్ the member అయిన డైరెక్టర్, చిన్ని సీరియల్ ప్రొడ్యూసర్ వీరిద్దరిని కలిపేందుకు అన్ని ప్రయత్నాలు చేస్తూ వచ్చేశారు. అయితే ఇప్పుడు ఈ జంటకి సంబంధించిన హల్దీ షూట్ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. ఆ ఫొటోస్ చూసిన వారంతా ఇది సీరియల్లో షూటా లేదంటే రియల్గా వీరిద్దరికి హల్దీ జరుగుతుందా అంటూ క్వశ్చన్ మార్క్గా మిగిలిపోయింది. అయితే ఏం చేసినా ఎలా ఉన్నా బయట మాత్రం కాంట్రవర్సీ అవ్వకూడదని పకడ్బందీగా ప్లాన్ చేస్తూ వచ్చేసింది ఈ జంట. ప్రస్తుతం వాళ్ళకి సంబంధించిన హల్దీ ఫొటోస్ అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటూ ఉన్నాయి. వాటిని చూసిన వారంతా రియల్గా వీరు త్వరగా పెళ్లి చేసుకొని ఇక ఈ గొడవలకి చెక్ పెడితే బాగుంటుంది అంటూ బెస్ట్ కామెంట్స్ని తెలియజేస్తున్నారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ అన్నింటినీ మామిడి రూపంలో మీరు ఇప్పుడు చూసేయండి. అలానే ఈ ఫొటోస్పై మీ అభిప్రాయం ఏంటి అనేది కూడా తప్పకుండా కామెంట్ చేసేయండి.